సిద్దిపేట జిల్లా లక్ష్మక్పల్లి వెరిటాస్ సైనిక్ స్కూల్ టీచర్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. విద్యార్థిని లైంగికంగా వేధించాడని అతనిపై ఆరోపణలు వచ్చాయి. ఎవరికైనా చెబితే టీసీ ఇస్తామని ప్రిన్సిపల్ హెచ్చరించినట్లుగా సమాచారం. దీంతో పేపర్పై విషయాన్ని రాసి తల్లిదండ్రులకు చెప్పింది బాధితురాలు. పేరెంట్స్ ఫిర్యాదు మేరకు కీచక టీచర్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి.
సిద్దిపేట జిల్లా లక్ష్మక్కపల్లిలో వెరిటాస్ సైనిక్ స్కూల్ ఉంది. అయితే ఈ స్కూల్లో దారుణం చోటు చేసుకుని జరిగిన దారుణం లేటుగా వెలుగులోకి వచ్చింది. ఉపాధ్యాయ దినోత్సవం ముందు రోజు అంటే సెప్టెంబర్ 4వ తారీఖు నాడు 9వ తరగతి చదివే ఒక విద్యార్థినిని స్కూల్ క్లాస్ రూమ్ ని డెకరేట్ చేద్దాం రమ్మంటూ ఓ టీచర్ ప్రణయ్ అనే ఉపాధ్యాయుడు క్లాస్ రూమ్ లోకి పిలిచాడు. క్లాస్ రూమ్ లోకి వెళ్ళిన అమ్మాయి పైన తన అఘాయిత్యానికి లైంగిక వేధింపులకు పాల్పడ్డట్టు మనకు తెలుస్తుంది. ఆ అమ్మాయి ఎమ్మటే వెళ్లి ప్రిన్సిపాల్ కి విషయం చెప్పారు. ప్రిన్సిపాల్ ఈ విషయం ఎక్కడ చెప్పొద్దని, ఎవరికైనా చెప్పినా ఆ తల్లిదండ్రులకు చెప్పినా రెడ్ టీసీ ఇచ్చి పంపిస్తామని, నీకు ఎక్కడ కూడా ఇంకో స్కూల్లో సీటు దొరకకుండా చేస్తామని అమ్మాయిని భయభ్రాంతులకు గురి చేశారు. దీంతో పాటు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయికి ఫోన్ చేసినప్పుడు కూడా అమ్మాయి ముభావంగా ఉండడం, సరిగ్గా మాట్లాడకపోవడంతో ఆ తల్లిదండ్రులకి కాస్త అనుమానం కలిగింది. ఇంతలో ఈ అమ్మాయి కూడా ఆ లెటర్ రూపంలో జరిగిన దారుణాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేసింది. దీంతో తల్లిదండ్రులు వచ్చి ఆ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో ఆ పోలీసులు కేసు నమోదు చేసుకుని ప్రణయాన్ని ఉపాధ్యాయుని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. అయితే సైనిక స్కూల్ ఇక్కడ ఇది ఏంటంటే వెరిటాస్ అనేది ప్రైవేట్ సైనిక్ స్కూల్. మామూలు స్కూల్ అంటేనే అత్యంత క్రమశిక్షణకు మారుతారు. ఇక సైనిక్ స్కూల్ అంటే అత్యంత క్రమశిక్షణ నిబద్ధత ఉండాలి. ఇందులో మాజీ సైనికులు కూడా, ఇందులో ఉపాధ్యాయులు వివిధ విద్యార్థులకు వివిధ అంశాల్లో శిక్షణ ఇచ్చేందుకు మాజీ సైనికులు కూడా ఉంటారు. ఇలాంటి పాఠశాల ఇంత ఘోరం జరగడం చర్చనీయాంశం అయింది. ఆ విద్యార్థుల ఇది ఆశ్రమం, ఇది రెసిడెన్షియల్ స్కూల్ లాంటిది. రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థులకు ఇట్లా జరగడం అత్యంత దారుణంగా పరిగణిస్తున్నారు. ఇక విద్యార్థులకు ఇందులో మిగిలిన విద్యార్థులకు ఎప్పుడైనా ఇలాంటిది జరిగిందా, అసలు రక్షణ ఎలా ఉంది అనే దాని మీద చర్చ జరుగుతూ ఉంది. వరలక్ష్మి, మిగిలిన విద్యార్థులకు ఎవరికైనా ఇలాంటి అనుభవాలు గతంలో ఎదురైనా అనే అంశం మీద ఇంకొంచెం లోతుగా దర్యాప్తు చేస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. Varalakshmi.
Right Kranthi, thank you. Nalgonda జిల్లాలో అమానవీయ ఘటన.